హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ సబిహా. మీరు ఎప్పుడైనా సరే రైస్ కుక్కర్లో పలావ్ ప్రిపేర్ చేసి చూసారా? అయితే తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే చాలా తక్కువ టైంలోనే మంచి రుచిగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. పలావ్ అలాగే చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవడం ఈ వీడియోలో అయితే నేర్చేసుకుందాము. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. ఇక్కడ నేను ఒక 1 కేజీ చికెన్ అయితే తీసేసుకొని ఒక 2-3 టైమ్స్ బాగా శుభ్రంగా కడిగేశాను. కడిగేశాక ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే మీ స్పైసెస్కి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను చికెన్ ముక్కలు మరీ చిన్న పీసెస్గా కాకుండా అలానే పెద్దవి కాకుండా ఇలా మీడియం పీసెస్గా అయితే కట్ చేసేసుకోండి. అలాగే ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఒకవేళ ఈ సాల్ట్ ప్లేస్లో మీకు కావాలనుకుంటే కొంచెం కల్లుప్పు అయినా సరే యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఇందులో పెరుగు యాడ్ చేసేసుకోండి. ఇలా పెరుగు వేసినట్లయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇలా పెరుగు వేసుకుంటే. అలాగే అప్పటికప్పుడు చేసి పెట్టేసుకున్న ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 3 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. నార్మల్గా నాన్ వెజ్ కర్రీ అనేసరికి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువగానే యాడ్ అవుతుందన్నమాట. అలా యాడ్ చేసుకున్నట్లయితే నీచు స్మెల్ అనేది రాదండి. అలాగే ఇక్కడ ఒక హాఫ్ లెమన్ పిండేసుకోండి. ఇలా లెమన్ పిండేసుకుంటే చికెన్ కర్రీలో చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి ఈసారి తప్పకుండా. ఇలా లెమన్ అంతా కూడా పిండేసుకున్నాక ఇప్పుడు ఈ చికెన్ అంతా కూడా ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని చక్కగా మ్యాగ్నేట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ చికెన్ అట్లీస్ట్ ఒక 5 నుంచి 10 మినిట్స్ వరకు అలా పక్కన పెట్టేసుకుంటే కర్రీ అనేది మనకు తొందరగా కుక్ అయిపోతుంది. అలాగే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. కావాలనుకుంటే మీరు కొంచెం ఫ్రిడ్జ్లో అయినా సరే పెట్టేసుకోవచ్చు. మ్యాగ్నేట్ చేసిన చికెన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఆ మసాలా అంతా కూడా చికెన్ ముక్కలకి పట్టించి చాలా బాగుంటుంది టేస్ట్గా అయితే. అలాగే స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేసుకున్నాక ఇందులో మనం కట్ చేసి పెట్టేసుకున్న ఆనియన్స్, అలాగే ఒక పచ్చిమిరపకాయ లేకపోతే 2 పచ్చిమిరపకాయలు, అలాగే చెక్క లొంగ యాడ్ చేసేసుకొని ఇవన్నీ కూడా లైక్ మంచి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. నాన్ వెజ్ ఏ కర్రీకైనా సరే కొద్దిగా ఆయిల్ ఎక్కువ యాడ్ చేసుకుంటేనే మనకు కర్రీ అనేది బాగుంటుంది. అలాగే టేస్టీగా నీచు స్మెల్ అనేది రాదనమాట. చూసారు కదా, లైక్ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి ఆనియన్స్. లేకపోయినట్లయితే ఆనియన్స్ పచ్చి పచ్చిగానే ఉండిపోతుందనమాట.
ఒకవేళ కావాలనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవచ్చు అనమాట. నేనైతే మొత్తం మ్యాగ్నేట్ చేసేసి అలా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. చూసారు కదా, మసాలా అంతా కూడా చికెన్ ముక్కలకి పట్టించి చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ ముక్క అనేది సప్పగా లేకుండా మసాలాతో బాగా స్పైసీగా ఉంటుంది. ఇలా ఒకసారి అంతా కూడా యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా ఇలా తిప్పేసుకోండి. ఈ ఆనియన్స్ అలాగే ఇవన్నీ కూడా ఒకసారి కలిసేంత వరకు కూడా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసేయండి. చూసారు కదా, పెరుగు వేసాం కాబట్టి సో ఆటోమేటిక్గా వాటర్ అనేది యాడ్ అయిపోయింది. ఇందులో ఎటువంటి వాటర్ వేయొద్దు. ముందుగానే వాటర్ యాడ్ చేసినట్లయితే కర్రీ అనేది అంత టేస్టీగా ఉండదు, అలాగే తొందరగా కుక్ అవ్వదన్నమాట. మీరు కావాలనుకుంటే ఈ చికెన్ కర్రీని కుక్కర్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది కుక్కర్లో కూడా ప్రిపేర్ చేసుకున్నట్లయితే. ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకున్నాక జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. ఎక్కువ వాటర్ వేయనవసరం లేదు, ఆల్మోస్ట్ మనకి ఇందాకలే కుక్ అయిపోయింది కాబట్టి. సో హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసేసుకోండి. ఇలా కుక్ చేసేసుకున్నాక 4 మినిట్స్ తర్వాత కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. ఇలా ఒకసారి అంతా కూడా మధ్య మధ్యలో కర్రీ అనేది తిప్పుకుంటూ ఉండండి, లేకపోతే మాడిపోతుందన్నమాట కిందంతా కూడా. ఇలా కొత్తిమీర వేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. మనం ఎప్పుడు చికెన్ కర్రీ చేసినా సరే టేస్ట్ అనేది ఎక్కడా తగ్గకుండా యాజ్ it is ఇలాగే రావాలనుకుంటే మంచి రుచిగా ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇందులో కొద్దిగా కావాలనుకుంటే చికెన్ మసాలా పౌడర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లాస్ట్లో కొద్దిగా గరం మసాలా పౌడర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ ఎటువంటి పౌడర్ కూడా వేయలేదండి. చాలా తక్కువ మసాలాతో మంచి రుచిగా అయితే ప్రిపేర్ అయిపోతుంది కదా. స్టవ్ ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని లాస్ట్లో కొద్దిగా కావాలనుకుంటే కొద్దిగా పుదీనా యాడ్ చేసుకోండి. నేనైతే ఇలా పుదీనా వేసుకొని స్టవ్ అనేది కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసుకున్నాక ఒక 2-3 మినిట్స్ మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూసారు కదా, మంచి గ్రేవీగా ఆయిల్ అయితే పైకి వచ్చేసింది కదా. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పక్కన స్టవ్ మీద రైస్ కుక్కర్ బాండీ పెట్టేసుకున్నాను నేను. రైస్ కుక్కర్ బాండీ పెట్టేసుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ ఆయిల్ అవసరం లేదనమాట. కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకున్నాక ఆయిల్ అంతా కూడా బాగా హీట్ అయిపోయాక ఆనియన్స్ ఒక 2 ఆనియన్స్ తీసేసుకొని ఇలా బారు ముక్కలుగా కట్ చేసేసుకోండి. అప్పుడే మనకు పలావ్లో చాలా బాగుంటుంది. సన్నగా అయితే ఆనియన్స్ కట్ చేసుకోవద్దు. అలాగే ఇందులో చెక్క, లొంగ, 2 ఇలాచి, మీకు కావాలనుకుంటే బిర్యానీ దినుసులన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. నేనైతే ఇక్కడ చెక్క, లొంగ, ఇలాచి మాత్రమే యాడ్ చేసుకున్నాకు.
అలాగే ఆనియన్స్ అన్నీ కూడా బాగా లైక్ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసేసుకోండి ఆయిల్లోనే. ఇక్కడ కూడా ఆనియన్స్ అస్సలు పచ్చి పచ్చిగానే అనేది ఉండకూడదండి, మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అనేది ఫ్రై చేసుకున్నాక లైక్ మీకు ఎంత కావాలనుకుంటే అంత మసాలా అనేది యాడ్ చేసుకోండి. కొంచెం మసాలా తక్కువగా లేకుండా అలానే మరీ ఎక్కువగా లేకుండా కొద్దిగా మసాలా యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. లైక్ పచ్చి వాసన పోయేంత వరకు కూడా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటేనే మనకు పలావ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. లేకపోతే మనకు కొంచెం పచ్చి వాసన అనేది వస్తుందన్నమాట పలావ్లో. చూసారు కదా, ఇలా మాడిపోకుండా ఇలా మధ్య మధ్యలో ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటాను, ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇలా మంచిగా ఫ్రై అయిపోయాక ఇందులో పుదీనా అలాగే కొత్తిమీర, నేనైతే పుదీనా కొత్తిమీర, పుదీనా ఒక కట్ట అలాగే కొత్తిమీర ఒక కట్ట, ఒక మీడియం సైజ్ చిన్నవి తీసుకొని కట్ చేసుకొని వాటర్లో బాగా 2-3 సార్లు బాగా వాష్ చేసేసుకున్నాక ఇందులో యాడ్ చేసేసుకున్నానండి. ఇలా పుదీనా కొత్తిమీర వేసుకున్నాక ఒకసారి అంతా కూడా ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పలావ్ అనేది ప్రిపేర్ చేసుకోండి రైస్ కుక్కర్లోనే. ఒకవేళ కావాలనుకుంటే మీరు బాండీలో అయినా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. రైస్ కుక్కర్లో అయితే చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. అలాగే అన్నం ఎక్కడా కూడా అసలు తడిగా లేకుండా పొడి పొడిగా చాలా బాగుంటుందండి. అలాగే ఒక 2 మీడియం సైజ్ టమాటాలు అలాగే 2-3 పచ్చిమిరపకాయలు కూడా ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి అంతా కూడా బాగా ఫ్రై చేసుకోండి. లైక్ ఈ టమాటా పచ్చిమిరపకాయలు అంతా కూడా బాగా మెత్తగా అయ్యేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి ఇందులోనే. ఇప్పుడు ఇలా చేసేసుకున్నాక ఇక్కడ నేనైతే కొద్దిగా పెరుగు యాడ్ చేశానండి. ఇలా పెరుగు వేసినట్లయితే చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఇక్కడ పెరుగు నార్మల్గా పుల్లటి పెరుగు అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను పుల్లగా ఉన్న 2 రోజులు పెరుగు అయితే వేసాను అనమాట. చాలా బాగుంటుంది పుల్లటి పెరుగు అయితే. మీరు ఈసారి పలావ్ ప్రిపేర్ చేసినప్పుడు పెరుగు వేయడం అస్సలు మర్చిపోవద్దు అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మీరు ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాకు కూడా షేర్ చేసుకోండి. అలాగే మీరు కూడా ఎప్పుడైనా నాలాగా ఇలా పెరుగు వేసి ప్రిపేర్ చేసినట్లయినా కూడా నాతో షేర్ చేసుకోండి. చాలా బాగుంటుంది ఇలా పెరుగు వేసుకుంటే. అలాగే ఒక ఫుల్ లెమన్ కూడా ఇలా పిండేసుకొని యాడ్ చేసేసుకోండి ఇందులోనే. నార్మల్గా కొద్దిగా రైస్ అయితే ఒక 90% అయిపోయాక కూడా మనం నార్మల్గానే కొంచెం ఫుడ్ కలర్ కావాలనుకుంటే ఈ లెమన్లో యాడ్ చేసుకొని ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. నేనైతే ఇక్కడ ఎటువంటి ఫుడ్ కలర్ కూడా వేయలేదు, డైరెక్ట్గానే ఇలా లెమన్ పిండేసుకొని వేసుకున్నాను. అలాగే ఇదంతా కూడా ఒకసారి బాగా ఫ్రై అయిపోయాక లైక్ మీరు ఎన్ని కప్స్ రైస్ తీసుకున్నారో సో దానికి డబల్గా వాటర్ అయితే యాడ్ చేసేసుకోండి. ఇక్కడ రైస్ కుక్కర్లోనే కాబట్టి రైస్ అయితే పొడి పొడిగా చాలా చక్కగా ప్రిపేర్ అయిపోతుందన్నమాట. నేనైతే ఇక్కడ ఒక 4 కప్స్ రైస్ తీసుకున్నాను. 4 కప్స్ రైస్కి 8 కప్స్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇందులో ఈ వాటర్ అంతా కూడా వేసుకున్నాక ఒకసారి అంతా కూడా ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు మనం ఇందులో అస్సలు సాల్ట్ వేయలేదు కాబట్టి ఇందులో సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ ఇప్పుడే వేసుకోండి, తర్వాత సాల్ట్ వేసుకున్నాక కూడా టేస్ట్ చూసుకొని సాల్ట్ తగ్గినట్లయినా సరే మళ్ళీ సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ వాటర్ అంతా కూడా బాగా మరగనివ్వాలండి. అప్పుడే మనకు రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా తొందరగా కుక్ అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఇక్కడ నేనైతే నార్మల్గానే 4 కప్స్ రైస్ అయితే తీసుకొని ఒక 1 అవర్ ముందుగానే నానబెట్టేసుకొని బాగా శుభ్రంగా కడిగేసాను అనమాట. లైక్ మీరు ఈ ప్లేస్లో కావాలనుకుంటే బాస్మతి రైస్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను నార్మల్ రైసే వేసుకున్నాను. ఇలా ఒకసారి బాగా మరిగిపోయాక మనం శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్న రైస్ అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇక్కడ వాటర్ వేయంగానే రైస్ వేయొద్దు, ఎందుకంటే అంత టేస్ట్ ఉండదండి. వాటర్ అయితే మరిగాక తర్వాత లాస్ట్లో రైస్ యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు కావాలనుకుంటే ఈ లాస్ట్లో కొంచెం ఫుడ్ కలర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. లైక్ మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ యాడ్ చేసుకోవచ్చండి. ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇలా స్టవ్ ఆఫ్ చేసేసి ఈ గిన్నె అంతా కూడా తీసుకొని రైస్ కుక్కర్లో వేసేసుకోండి. రైస్ కుక్కర్లో పెట్టేసుకోండి. ఇలా ఇక్కడ నేనైతే కొద్దిగా బిర్యానీ మసాలా అయితే యాడ్ చేసేస్తున్నాను. ఇది మీ ఆప్షనల్ అన్నమాట. టోటల్గా కావాలనుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే జస్ట్ లైట్గా కొద్దిగా యాడ్ చేశాను, టేస్ట్ బాగుంటుందన్నమాట. అండ్ రైస్లోనే లైట్గా గ్రేవీ అనేది వస్తుంది ఇలా మసాలా యాడ్ చేసుకున్నట్లయితే. మసాలా యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసి ఇదంతా కూడా రైస్ కుక్కర్లో పెట్టేసుకోండి. చూసారు కదా, ఇదంతా కూడా రైస్ కుక్కర్లో పెట్టుకొని నార్మల్గా మనం రైస్ ఎలా వండుకుంటామో అలాగే బటన్ వేసి స్విచ్ అనేది ఇలా వేసుకోండి. చూసారు కదా, చాలా తక్కువ టైంలోనే చాలా ఈజీగా చాలా సింపుల్గా అలాగే రైస్ కుక్కర్లో ఎలా ప్రిపేర్ అయితే అయిపోయిందో పలావ్ అనేది ఎక్కడా కూడా అస్సలు స్మాష్ కావలేదండి. చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. ఈసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారు కదా పలావ్ అలాగే చికెన్ కర్రీ. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఇలాంటి మరిన్ని రెసిపీస్ అలాగే వ్లాగ్స్ కోసం, cooking కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.